పరధ్యానం మరియు వేగవంతమైన జీవితాలతో నిండిన ప్రపంచంలో దేవాలయాలు శాంతి, భక్తి మరియు ఆధ్యాత్మిక శక్తి యొక్క కాలాతీత అభయారణ్యాలుగా నిలుస్తాయి. కానీ ఇంట్లో ప్రార్థనలు చేయగలిగినప్పుడు దేవాలయాలను ఎందుకు సందర్శించాలి? ఇన్ని దేవాలయాలను సందర్శించడం ఎందుకు ముఖ్యం? ఈ రోజు మన శాస్త్రాల జ్ఞానం, ఆధ్యాత్మిక నాయకుల బోధనలు మరియు ఆలయ నిర్మాణం వెనుక ఉన్న సైన్స్ ద్వారా ఈ ప్రశ్నలను అన్వేషిద్దాం. హిందూ గ్రంథాల నుండి జ్ఞానం. చిన్నప్పటి నుంచి మనలో చాలామందిని తాతలు, తల్లిదండ్రులు ఆలయాలకు వెళ్లేలా ప్రోత్సహించారు. కానీ దేవాలయాలను సందర్శించే ఆచారం వేదాలు, ఉపనిషత్తులు మరియు పురాణాలు వంటి పురాతన హిందూ గ్రంథాల మార్గదర్శకత్వంలో లోతుగా పాతుకుపోయిందని మీకు తెలుసా? విష్ణు పురాణం ఆలయంలో దేవుని రూపాన్ని చూడటం కూడా ఆధ్యాత్మిక పుణ్యాన్ని మరియు ఆశీర్వాదాలను ఇస్తుంది. భగవద్గీత ఎవరైతే నన్ను అచంచల భక్తితో ఆరాధిస్తారో, నా రూపాన్ని ధ్యానిస్తారు, వారికి నేను లేనిదాన్ని తీసుకువెళతాను మరియు వారి వద్ద ఉన్నదాన్ని సంరక్షిస్తాను. పద్మ పురాణం ఎవరైతే ప్రతిరోజూ ఆలయాన్ని సందర్శించి దైవానుగ్రహాన్ని పొందుతారో వారికి దైవానుగ్రహం లభిస్తుంది. ఆగమ శాస్త్రం ఈ ఆలయం దైవ సన్నిధిని అనుభూతి చెందే పవిత్ర పుణ్యక్షేత్రం లాంటిది. మనుస్మృతి ముక్తిని, ఆత్మనిగ్రహాన్ని కోరుకునేవారు నిత్యం పుణ్యక్షేత్రాలను, దేవాలయాలను సందర్శించాలి. దేవాలయాలు కేవలం భౌతిక నిర్మాణాలు కాదని, దైవశక్తి కేంద్రాలు అని, ఇక్కడ దర్శనం లేదా దేవతను చూసే చర్య ఆత్మపై పరివర్తన ప్రభావాన్ని చూపుతుందని శాస్త్రాలు ఎత్తి చూపుతున్నాయి. దేవాలయాల గురించి ఆధ్యాత్మిక నాయకులు ఏమంటున్నారంటే, గొప్ప ఆధ్యాత్మిక నాయకులు, తత్వవేత్తలు దేవాలయాలను సందర్శించడం యొక్క ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యతను అందంగా వివరించారు. ఆదిశంకరాచార్యులు దేవాలయం అంటే కేవలం ఒక కట్టడం మాత్రమే కాదు, విశ్వానికి, ఆత్మకు ప్రతిబింబం. ఆచారాలు మరియు పవిత్ర వాస్తుశిల్పం సాధకుడిని అంతర్గత సాక్షాత్కారం వైపు నడిపిస్తాయి. కంచి శంకరాచార్య మహాస్వామీజీ కృపకు ఔషధం, మన బాధలను తుడిచివేయడానికి భగవంతునిపై అచంచల విశ్వాసం, భక్తిని పెంపొందించుకోవడం. దేవాలయాలు ఆ భక్తిని పెంపొందించే సంస్థలు. అందుకే అన్ని చోట్ల దేవాలయాల అవసరం ఎంతైనా ఉంది. దేవాలయాల్లో దేవతలకు సమర్పించే నైవేద్యాలన్నీ భగవంతుని పట్ల మనకున్న కృతజ్ఞతకు చిహ్నాలు. స్వామి వివేకానంద దేవాలయాలు ఆధ్యాత్మికతకు కేంద్రాలు. ఇక్కడ సాధకులు మనస్సును కేంద్రీకరించవచ్చు, ధ్యానం చేయవచ్చు మరియు దైవంతో కనెక్ట్ కావచ్చు. మహాత్మాగాంధీ దేవాలయాలు కనిపించని అనంతమైన భగవంతుడికి మనకు మధ్య వారధులు. భగవంతుడు సర్వవ్యాపి అయినప్పటికీ దేవాలయాలు ఆ ఉనికిని మరింత స్పష్టంగా ఊహించడానికి మరియు అనుభూతి చెందడానికి సహాయపడతాయి. శ్రీరమణ మహర్షి దేవాలయానికి వెళ్లడం యొక్క ఉద్దేశ్యం భగవంతుడిని కనుగొనడం కాదు, ఎందుకంటే దేవుడు మీలో ఉన్నాడు, కానీ పరధ్యానాలను తొలగించి మీలో ఆయనను మరింత స్పష్టంగా కనుగొనడం. సత్యసాయిబాబా భగవంతుడు అన్ని చోట్లా ఉంటే దేవాలయాలు ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలు. వాటి ప్రకంపనలు ఆత్మను ఉత్తేజపరుస్తాయి మరియు ఆత్మను ఉత్తేజపరుస్తాయి. అన్నమాచార్య శ్రీ వెంకటేశ్వర భక్తి. అడివో అల్లదివో శ్రీహరివాసము, ఇదివో తిరువెంకటాద్రి మేలు తేజస్సు. అర్థం: ఇదిగో శ్రీహరి నివసించే పవిత్ర స్థలం. ఇదే తిరువెంకటాద్రి యొక్క ప్రకాశమయం. ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించడం వలన భక్తులకు అనంతదం, పవిత్ర అనుభూతి లభిస్తాయి.
భద్రాచల రామదాసు, భద్రాచలం శ్రీరామ భక్తి. భద్రాచల మందిరం ముల్ దర్శించిన ప్రభు నీ కృపతో పరమానందం ముడు దొరకును. అర్థం: భద్రాచలంలోని పవిత్ర మందిరాన్ని దర్శించినప్పుడు ఓహో ప్రభు, నీ దయచే పరమానందాన్ని పొందగలుగుతాము. ఈ ఆలయ దర్శనం భక్తిలో మెఘానందాన్ని ప్రసాదిస్తుంది. త్యాగరాజ శ్రీ వెంకటేశ్వర నాసికత. వెంకటేశ్వర మందిరాన నిలిచి నీ మూర్తిని దర్శించితే మోక్షమార్గము. అర్థం: వెంకటేశ్వరుని ఆలయంలో నిలిచి ఆయన సాకారాన్ని దర్శించడమే మోక్షానికి దారితీసే మార్గం. ఈ ఆలయ సన్నిధి ఆత్మశాంతి, విముక్తి వైపుకు నడిపిస్తుంది. వేమన సున్నితమైన నీతిపోకడ. ఆలయమునకు పోవే ఆరోగ్యం, ఆనందం రాలని నరునకు బ్రహ్మానుభూతి. అర్థం: ఆలయాన్ని సందర్శించడం వల్ల ఆరోగ్యానికి, ఆనందానికి అవకాశం లభిస్తుంది. అంతేకాదు, అంతిమ సత్యమైన బ్రహ్మానుభూతి వరకు మనిషిని ప్రేరేపిస్తుంది. ఒక చిన్న ఆలయ దర్శనంతో జీవితం కొత్త ప్రకాశంలో నడుస్తుంది. పోతన శ్రీమద్ భాగవతం అనువాదకుడు. హరిదేవుని ఆలయ పలుకులు వినగానే మంచిత కొడుకుల కన్నా మేలుగా నీవు. అర్థం: హరిదేవుని ఆలయంలో వినిపించే పవిత్ర నాదాలను ఒక్కసారిగా వినగానే ఎన్నో మేలైన వరాలు లభిస్తాయి. ఉత్తమ సంతానంపై కలిగే ఆనందము కన్నా గొప్ప ధననుభూతి ఈ ఆలయ స్వరాలు ప్రసాదిస్తాయి. తరిగోండ వెంకట్వంబ వెంకటేశ్వర భక్తి. పర్వత శిఖరమున నిలిచి పవిత్రమెస్సు వెంకటాద్రి ఆలయము ముక్తికి మొక్కు. అర్థం: పర్వత శిఖరంపై వెలుగొందుతున్న పవిత్రమైన వెంకటాద్రి ఆలయం ముక్తికి మార్గదర్శకతగా నిలుస్తుంది. ఈ ఆలయ దర్శనం ప్రపంచ బంధాలను వీడి విముక్తికి తీసుకువెళుతుంది. క్షేత్రయ్య పద కవిత్వ పరమ అనుభూతి. దైవజగత్తు చుక్కను ఆలయ ద్వారమందు చూచి అనుభవింపగా తీయని రసభరిత జీవితం. అర్థం: ఆలయ ద్వారంలో ఉజ్వలించిన దైవజగత్తు నక్షత్రాన్ని దర్శించగానే జీవితం తీయటి రసాలతో నిండిపోతుంది. ఈ ఆలయ ప్రాంగణంలో నడిచే ప్రతి క్షణం జీవనానుభూతిని పరిపూర్ణతకు చేర్చుతుంది. యశోధర్మ ప్రేరణాత్మక భక్తి. ఆలయపు గుడారంలో మ్రోగే మృదుమంచుగానాల మాణిక్య మతిలోనే తారాగాన వీచకం. అర్థం: ఆలయపు ప్రాంగణంలో మ్రోగుతున్న మృదుమధుర గానాల తొందర వలన మనస్సు మాణిక్యంలా మెరుస్తుంది. ఆ దివ్య సంగీతపు తరంగాలు మన ఆత్మలో తారల్లాంటి నక్షత్రాల్ని ఒడిగట్టుకుని పరవశింపజేస్తాయి. ధ్యానం కోసం, సామూహిక ప్రార్థనల కోసం లేదా దైవిక శక్తిని అనుభూతి చెందడానికి దేవాలయాలు భగవంతుడితో మరియు మనతో మన సంబంధాన్ని గాఢం చేసే ప్రత్యేక ప్రదేశాలుగా పనిచేస్తాయి. దేవాలయాల వెనుక ఉన్న శాస్త్రం. హిందూ దేవాలయాలు కేవలం ప్రార్థనా స్థలాలు మాత్రమే కాదు, శాస్త్రీయ, నిర్మాణ మరియు ఆధ్యాత్మిక సూత్రాలతో లోతుగా పాతుకుపోయాయి. వాటి నిర్మాణం మరియు రూపకల్పన వాస్తుశాస్త్రం, నిర్మాణ శాస్త్రం మరియు ఆగమ శాస్త్రం, ఆలయ నిర్మాణం మరియు ఆరాధనపై గ్రంథాలు వంటి పురాతన భారతీయ గ్రంథాలను అనుసరిస్తుంది. భౌగోళిక స్థానం మరియు కాస్మిక్ ఎనర్జీ స్థాన శాస్త్రం. హిందూ దేవాలయాలు సహజ అయస్కాంత మరియు విద్యుత్ క్షేత్రాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాలలో తరచుగా నిర్మించబడతాయి.
పురాతన ఆలయ నిర్మాణకర్తలు విశ్వశక్తిని ఉపయోగించడానికి మరియు పెంచడానికి ఈ శక్తి అధికంగా ఉండే ప్రదేశాలను గుర్తించారు. ధ్యానం, ఆధ్యాత్మిక అభ్యున్నతికి అనువైన వాతావరణాన్ని సృష్టించడానికి మూల స్థానాలు అని పిలువబడే ఈ ప్రదేశాలను ఎంచుకున్నారు. భూమి యొక్క శక్తి గ్రిడ్తో అనుసంధానం. దేవాలయాలు సరైన శక్తి ప్రవాహాన్ని నిర్ధారించడానికి నిర్దిష్ట అక్షాంశాలు మరియు రేఖాంశాలతో అనుసంధానించబడతాయి. ఇది భక్తులకు శారీరకంగా మరియు ఆధ్యాత్మికంగా ప్రయోజనం చేకూరుస్తుందని నమ్ముతారు. ఆర్కిటెక్చరల్ సైన్స్ హిందూ దేవాలయం యొక్క రూపకల్పన వాస్తుశాస్త్రాన్ని అనుసరిస్తుంది. ఇది స్థలం, శక్తి మరియు కార్యాచరణను సమన్వయం చేస్తుంది. కీలక అంశాలలో ఇవి ఉన్నాయి: గర్భగృహం, గర్భగుడి విశ్వ కేంద్రానికి ప్రాతినిధ్యం వహించే ఆలయం, దైవం నివసించే ప్రదేశం. శిఖారా, టెంపుల్ టవర్ దైవానికి, భక్తులకు విశ్వశక్తిని చేరవేస్తూ యాంటెనాగా పనిచేస్తుంది. మండపం, ప్రార్థనా మందిరం సభకు స్థలాన్ని అందిస్తుంది మరియు ధ్వని ఖచ్చితత్వాన్ని ప్రతిబింబిస్తుంది, మంత్రాలు మరియు ప్రార్థనల ప్రకంపన ప్రభావాలను పెంచుతుంది. బంగారు నిష్పత్తి మరియు సౌష్ఠవం, సౌందర్య సామరస్యం మరియు నిర్మాణ స్థిరత్వాన్ని నిర్ధారించే గణిత సూత్రం అయిన బంగారు నిష్పత్తిని ఉపయోగించి ఆలయాలు నిర్మించబడతాయి. రూపకల్పనలో సౌష్ఠవం విశ్వ సమతుల్యత మరియు క్రమాన్ని ప్రతిబింబిస్తుంది. మెటీరియల్స్ మరియు ఎనర్జీ యాంప్లిఫికేషన్ పదార్థాల ఎంపిక, అధిక వాహకత్వం కలిగిన మరియు ధ్వని ప్రకంపనలతో ప్రతిధ్వనించే గ్రానైట్, పాలరాతి మరియు ఇసుకరాయి వంటి నిర్దిష్ట పదార్థాలను ఉపయోగించి దేవాలయాలను నిర్మించారు. గర్భగుడి ఫ్లోరింగ్ తరచుగా అధిక శక్తి రాళ్లను కలిగి ఉంటుంది. ఇది శక్తి క్షేత్రాలను పెంచుతుందని నమ్ముతారు. రాగి ఫలకాలు మరియు యంత్రాలు, గర్భగుడి క్రింద రాగి పలకలు లేదా యంత్రాలు, రేఖాగణిత చిహ్నాలు సమాధి చేయబడతాయి. ఈ ఫలకాలు శక్తిని గ్రహించి ప్రసరింపజేస్తాయి, సానుకూల విద్యుదయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తాయి. విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, శక్తిని నింపడం. విగ్రహాన్ని ప్రతిష్ఠించడంలో ప్రాణశక్తి నింపే ఆచారాలు ఉంటాయి. మంత్రాలు మరియు నిర్దిష్ట రేఖాగణిత అమరికలు విగ్రహాన్ని దైవిక శక్తి కేంద్రంగా మార్చడానికి ఉపయోగిస్తారు. విగ్రహాలు మరియు చిహ్నాలు. దేవతా విగ్రహాలు కేవలం కళాత్మకమైనవి మాత్రమే కాదు, నిర్దిష్ట శక్తులను మళ్లించడానికి కఠినమైన మార్గదర్శకాలను అనుసరించి చెక్కబడతాయి. ప్రతి భంగిమకు, సంజ్ఞకు, ముద్ర, ఆధ్యాత్మిక, మానసిక ప్రాముఖ్యత ఉంది. ధ్వని మరియు ప్రకంపనల పాత్ర. మంత్రాలు మరియు మంత్రాలు. మంత్రాల నుండి ధ్వని ప్రకంపనలను పెంచడానికి ఆలయాలు రూపొందించబడ్డాయి. ఈ ప్రకంపనలు నిర్మాణంలో ప్రతిధ్వనిస్తాయి, భక్తుల మనస్సులు మరియు శరీరాలను సానుకూలంగా ప్రభావితం చేస్తాయి. బెల్స్ మరియు గాంగ్స్, గంటలు మోగడం నిర్దిష్ట ధ్వని ఫ్రీక్వెన్సీలను ఉత్పత్తి చేస్తుంది. ఇది ప్రతికూల శక్తి యొక్క వాతావరణాన్ని శుభ్రపరుస్తుంది మరియు మనస్సును ధ్యాన స్థితికి సమీకృతం చేస్తుంది. మానసిక మరియు శారీరక ప్రభావాలు. మానసిక స్పష్టత, అంధకారం, పరిమిత వెలుతురు మనస్సును కేంద్రీకరిస్తాయి, ధ్యాన స్థితిని ప్రేరేపిస్తాయి. ధూపం మరియు పువ్వుల సువాసన ఘ్రాణేంద్రియాలను ఉత్తేజపరుస్తుంది, విశ్రాంతి మరియు సానుకూలతను ప్రోత్సహిస్తుంది. శారీరక శక్తి. తరచుగా వాహక పదార్థాలతో తయారు చేయబడిన ఆలయ అంతస్తులపై చెప్పులు లేకుండా నడవడం శరీరాన్ని నేలమట్టం చేస్తుందని మరియు దాని శక్తులను సమతుల్యం చేస్తుందని నమ్ముతారు.
విశ్వంతో అనుసంధానం. కాస్మిక్ డయాగ్రమ్గా టెంపుల్ లేఅవుట్. ఆలయ నిర్మాణం విశ్వానికి ప్రతీక, దాని మధ్యలో దేవత ఉంటుంది. ఇది భక్తుని చైతన్యాన్ని విశ్వక్రమంతో అనుసంధానిస్తుంది. సౌర మరియు చంద్ర అమరికలు. అనేక దేవాలయాలు ఈక్వినాక్స్ మరియు ఐనం వంటి ఖగోళ సంఘటనలతో అనుసంధానించబడి ఉంటాయి. ఉదాహరణకు, సూర్యకాంతి నిర్దిష్ట రోజులలో దేవత విగ్రహాన్ని ప్రకాశింపచేయవచ్చు. కమ్యూనిటీ మరియు ఆధ్యాత్మిక ఎదుగుదలను పెంపొందించడం. సాంఘిక శాస్త్రం. దేవాలయాలు సామాజిక సమావేశాలు, పండుగలు మరియు విద్యకు కేంద్రాలుగా పనిచేస్తాయి. సామాజిక ఐక్యత మరియు ఆధ్యాత్మిక వృద్ధిని పెంపొందిస్తాయి. శక్తి గుణకం. సామూహిక ప్రార్థనలు ఆలయ శక్తిని పెంపొందిస్తాయి, సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ప్రసిద్ధ దేవాలయాలలో శాస్త్రీయ పద్ధతులకు ఉదాహరణలు: బృహదీశ్వర ఆలయం, తమిళనాడు. ఈ భారీ నిర్మాణం దాని పరిపూర్ణ సమతుల్యత మరియు సంక్లిష్టమైన శిల్పాలతో అధునాతన ఇంజనీరింగ్ను ప్రదర్శిస్తుంది. ఇవన్నీ వాస్తు సూత్రాలను అనుసరిస్తాయి. కోణార్క్ సూర్య దేవాలయం, ఒడిషా. సూర్యుని మొదటి కిరణాలను బంధించే ఈ ఆలయం విశ్వలయలకు ప్రతీక. మీనాక్షి ఆలయం, తమిళనాడు. ఈ ఆలయ ప్రాంగణం విశ్వానికి ప్రతీకగా ఒక మండలాన్ని తలపిస్తుంది. హిందూ దేవాలయాలు కేవలం మతపరమైన ప్రదేశాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా మరియు శక్తివంతమైన వాతావరణాన్ని సృష్టించడానికి లోతైన శాస్త్రీయ సూత్రాలతో రూపొందించబడ్డాయి. ఇవి శరీరాన్ని, మనస్సును, ఆత్మను విశ్వశక్తులతో సమన్వయం చేయడానికి సాధనాలుగా పనిచేస్తాయి. భక్తులు దైవం మరియు తమతో లోతైన సంబంధాన్ని అనుభవించడానికి వీలు కల్పిస్తాయి. క్రమం తప్పకుండా దేవాలయాలను సందర్శించడం ఎందుకు? దేవాలయాలను ఎందుకు సందర్శించాలనే దానిపై స్వామి వివేకానందుని పోలిక. చికాగోలో ఆయన చేసిన ప్రసిద్ధ ఉపన్యాసం తర్వాత ఒక విద్యార్థి స్వామి వివేకానంద దగ్గరకు వచ్చి, భగవంతుడు అన్ని చోట్లా ఉంటే మనకు దేవాలయాలు ఎందుకు అవసరం అని అడిగాడు. మీ కారు టైరు గాలిని కోల్పోయినప్పుడు మీ చుట్టూ ఉన్న గాలిని లోపలికి ఎందుకు అనుమతించరు? గాలిని కేంద్రీకరించడానికి మరియు టైరును నింపడానికి మీకు ఒక పంపు అవసరం. అదేవిధంగా దేవుడు ప్రతి చోటా ఉన్నాడు, కానీ దేవాలయాలు ఆధ్యాత్మిక పంపు వలె పనిచేస్తాయి. దైవిక శక్తిని కేంద్రీకరించి మన హృదయాలు మరియు మనస్సులలోకి నడిపిస్తాయి. దేవాలయాలు ఎందుకు అవసరమో ఈ సారూప్యత అందంగా వివరిస్తుంది. అవి ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తాయి, మార్గనిర్దేశిస్తాయి, దైవిక ఆనందాన్ని అనుభవించడానికి మనకు సహాయం చేస్తాయి. దేవాలయానికి వెళ్లే ప్రతి సందర్శన కనెక్షన్ మరియు పునరుద్ధరణ యొక్క శక్తివంతమైన క్షణం అవుతుంది. అలాంటప్పుడు మీరు క్రమం తప్పకుండా దేవాలయాలను ఎందుకు సందర్శించాలి? ఆధ్యాత్మిక అనుసంధానం. దేవాలయాలు పవిత్రమైన ప్రదేశాలు. ఇక్కడ మీరు ఇంట్లో కంటే దైవం యొక్క ఉనికిని ఎక్కువగా అనుభూతి చెందుతారు. మానసిక ప్రశాంతత. ప్రశాంతమైన వాతావరణం, గంటల శబ్దం, మంత్రోచ్చారణలు మరియు ఆచారాలతో కలిపి మనస్సును శాంతపరుస్తుంది మరియు మానసిక స్పష్టతను తెస్తుంది. సంప్రదాయం మరియు సంస్కృతి. దేవాలయాలను సందర్శించడం మన మూలాలతో మమ్మల్ని కలుపుతుంది మరియు సమాజం మరియు కుటుంబంతో మన బంధాన్ని బలోపేతం చేస్తుంది. ప్రతికూల శక్తిని ప్రక్షాళన చేస్తుంది. దేవాలయాలు మన ప్రతికూల శక్తులను శుభ్రపరుస్తాయని ఆత్మను ఉత్తేజపరుస్తాయని మరియు సానుకూల ప్రకంపనలతో మనలను సమీకృతం చేస్తాయని నమ్ముతారు. మంచి కర్మలు పొందడానికి దేవాలయాలను సందర్శించడం, కర్మలు చేయడం మరియు విరాళాలు ఇవ్వడం సానుకూల కర్మకు దోహదం చేస్తుంది. ఇది ఈ జీవితానికి మరియు భవిష్యత్తు జన్మలకు సహాయపడుతుంది. కృతజ్ఞతకు చిహ్నం. విజయాలు, ఆరోగ్యం లేదా పొందిన ఇతర ఆశీర్వాదాలకు కృతజ్ఞత తెలియజేయడానికి చాలా మంది ఆలయాలను సందర్శిస్తారు. పండుగల సంబరాలు. పండుగలను జరుపుకోవడంలో దేవాలయాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ సమయాల్లో భక్తులు కర్మకాండలు, కీర్తనలు, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి గుమిగూడుతారు. సామాజిక మరియు కమ్యూనిటీ బంధం. దేవాలయాలు కేవలం ప్రార్థనా స్థలాలు మాత్రమే కాదు, సాంస్కృతిక మరియు విద్యా కార్యకలాపాలకు కేంద్రాలు, సమాజ బంధాన్ని మరియు పరస్పర మద్దతును పెంపొందిస్తాయి. సారాంశంలో, దేవాలయాలు అభయారణ్యాలుగా పనిచేస్తాయి. ఇక్కడ భక్తులు దైవిక ఉనికి, ఆధ్యాత్మిక పునరుద్ధరణ మరియు సాంస్కృతిక అనుబంధాన్ని అనుభవించవచ్చు. ఇది వారి విశ్వాసం మరియు జీవిత లక్ష్యాన్ని బలపరుస్తుంది. హిందూ దేవాలయాల నిర్మాణ అద్భుతాలు. హిందూ దేవాలయాలు వాటి నిర్మాణ ప్రతిభకు ప్రసిద్ధి చెందాయి. నమ్మశక్యం కాని ఇంజనీరింగ్, కళాత్మక శ్రేష్టత మరియు ఆధ్యాత్మిక చిహ్నాలను ప్రదర్శిస్తాయి. వీటిలో అనేక దేవాలయాలు ప్రాచీన శిల్పుల చాతుర్యానికి, భక్తికి నిదర్శనాలుగా నిలుస్తున్నాయి. భారతదేశంలో వందలాది పురాతన దేవాలయాలు ఉన్నాయి. అవి వాస్తు అద్భుతాలు, కొన్ని మాత్రమే హైలైట్ చేయబడ్డాయి. బృహదీశ్వర ఆలయం, తమిళనాడు, రాజవంశం, చోళుడు, క్రీస 11వ శతాబ్దం, పూర్తిగా గ్రానైట్తో, ఆధునిక యంత్రాలు లేకుండా నిర్మించిన ఈ ఆలయం ఒక ఇంజనీరింగ్ అద్భుతం. విమానం, గోపురం 216 అడుగుల ఎత్తుకు పెరుగుతుంది. ఇది భారతదేశంలో అత్యంత ఎత్తైన వాటిలో ఒకటి. 80 టన్నులకు పైగా బరువున్న క్యాప్ స్టోన్ను భారీ విమానాన్ని ఉపయోగించి పైభాగంలో ఉంచారు. సూర్య దేవాలయం, కోణార్క్, ఒడిషా, రాజవంశం, తూర్పు గంగా, క్రీస 13వ శతాబ్దం, 24 క్లిష్టంగా చెక్కిన చక్రాలు మరియు 7 రాతి గుర్రాలతో సూర్య భగవానుడి భారీ రథంగా రూపొందించబడింది. చక్రాలు సుండియల్స్ సమయాన్ని ఖచ్చితంగా కొలవగలవు. దీని అమరిక సూర్యుని మొదటి కిరణాలు గర్భగుడిలోని దేవతను ప్రకాశించడానికి అనుమతిస్తుంది. కళ మరియు ఖగోళశాస్త్రం యొక్క ప్రత్యేక కలయిక. కైలాస దేవాలయం, ఎల్లోరా, మహారాష్ట్ర, రాజవంశం, రాష్ట్రకూట, క్రీస 8వ శతాబ్దం, ఒకే ఏకశిలా శిలాతో చెక్కబడిన ఇది ప్రపంచంలోని అతిపెద్ద రాతితో చేసిన ఆలయాలలో ఒకటి. ఈ ఇంజనీరింగ్ ఫీట్లో 200,000 టన్నులకు పైగా రాళ్లను తొలగించారు. మీనాక్షి ఆలయం, మదురై, తమిళనాడు, రాజవంశం, నాయక్, క్రీస 16వ శతాబ్దం, గోపురాలకు ప్రసిద్ధి చెందింది మరియు 1000 స్తంభాల మండపం, ఆయిరం కాల మండపం, ప్రతి స్తంభాన్ని క్లిష్టంగా చెక్కి తాకినప్పుడు సంగీత స్వరాలను ఉత్పత్తి చేస్తుంది. విశ్వ సామరస్యానికి ప్రతీకగా ఆలయ ప్రాంగణం మండలాన్ని తలపిస్తుంది.
విరూపాక్ష ఆలయం, హంపి, కర్ణాటక, రాజవంశం విజయనగరం, క్రీస 7వ శతాబ్దం, గోపురం 165 అడుగుల ఎత్తు మరియు ఆలయాన్ని తుంగభద్ర నదితో కలిపే అద్భుతమైన నీటి కాలువ వ్యవస్థ. రామేశ్వరం ఆలయం, తమిళనాడు, రాజవంశం పాండ్య, క్రీస 12వ శతాబ్దం, ప్రపంచంలోనే అతి పొడవైన ఆలయ కారిడార్ 1200 మీటర్లకు పైగా విస్తరించి ఉంది. మరియు 22 తీర్థాలు, పవిత్ర నీటి చెరువులు, ఒక్కొక్కటి శుద్ధి లక్షణాలను కలిగి ఉన్నాయని నమ్ముతారు. లింగరాజ ఆలయం, భువనేశ్వర్, ఒడిషా, రాజవంశం సోమవంశీ, క్రీస 11వ శతాబ్దం. కళింగ వాస్తుశిల్పానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. 180 అడుగుల ఎత్తైన ఆలయ గోపురం శిల్పకళతో సంక్లిష్టంగా అలంకరించబడింది. కాలాతీతానికి, దైవత్వానికి ప్రతీకగా లేటరైట్ శాండ్ స్టోన్తో నిర్మించారు. ఖజురహో దేవాలయాలు, మధ్యప్రదేశ్, రాజవంశం చండేలా, క్రీస 950 1050, వారి వివరణాత్మక శృంగార శిల్పాలు మరియు దైనందిన జీవితం, దైవత్వం మరియు విశ్వసూత్రాల వర్ణనలకు ప్రసిద్ధి చెందింది. శాండ్ స్టోన్తో తయారు చేసిన ఈ దేవాలయాలు భూకంపాలను తట్టుకునేలా మోర్టీజ్, టెనన్ జాయింట్స్ ను ఉపయోగిస్తాయి. జగన్నాథ ఆలయం, పూరి, ఒడిషా, రాజవంశం తూర్పు గంగా, క్రీస 12వ శతాబ్దం, శిఖరం 214 అడుగుల ఎత్తు ఉంది. ఆలయంపై జెండాతో దూరం నుండి కనిపించే భారీ చక్రం, డిస్క్ ఉంది. ఇది ఎల్లప్పుడూ గాలికి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతుంది. వార్షిక రథయాత్రకు ప్రసిద్ధి. మరి ఈ లిస్ట్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆలయ సందర్శనల కొరకు మీ గైడ్. భారతదేశం అంతటా ఉన్న వేలాది అందమైన దేవాలయాలను అన్వేషించడంలో మీకు సహాయపడటానికి నేను శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీ వెంకటేశ్వర, శ్రీ రంగనాథ, శ్రీ సరస్వతి, శివుడు వైపు స్థానాలు, శివుడు, కేరళలోని పరశురామ క్షేత్రాలు మరియు శ్రీ సుబ్రహ్మణ్య ఆలయాలతో ఇంటరాక్టివ్ మ్యాప్లను రూపొందించాను. అలాగే క్షేత్రాల వివరాలతో కూడిన అనేక బ్లాగులు నా బ్లాగు క్షేత్రదానంలో ఇవ్వబడ్డాయి, వర్ణనలో లింక్ చేయబడ్డాయి. మీరు దేవాలయాలను సందర్శిస్తూ ప్రయోజనం పొందుతారని ఆశిస్తున్నాను. దైవానుభూతిని అనుభవించండి. సారాంశంలో దేవాలయాలు పవిత్రమైన అభయారణ్యాలు. ఇక్కడ మనం దైవంతో తిరిగి కనెక్ట్ అవ్వవచ్చు, అంతర్గత శాంతిని కనుగొనవచ్చు మరియు మన సాంస్కృతిక వారసత్వాన్ని జరుపుకోవచ్చు. కాబట్టి దీన్ని మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగం చేసుకోండి. దేవాలయాన్ని సందర్శించండి, దైవిక శక్తిని అనుభూతి చెందండి మరియు అది మీ జీవితాన్ని మార్చనివ్వండి. చూసినందుకు ధన్యవాదాలు. ఆలయాల గురించి మరిన్ని వివరాలకు క్షేత్రదానంలో నా బ్లాగు చూడండి. మరిన్ని ఆధ్యాత్మిక అన్వేషణల కొరకు సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులతో భాగస్వామ్యం చేయండి. వివరణ పెట్టెలో ఆలయ వనరులను అన్వేషించండి.